అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిని శవ రాజకీయాలు చేస్తాడు అనేది ఎందుకంటే, ఎవరైనా ఎక్కడైనా చనిపోతే అది ప్రమాదవశాత్తు కావచ్చు, రోడ్డు ప్రమాదాల్లో కావచ్చు, ఇంకొక రకంగా కావచ్చు, ఎవరు చనిపోయినా సరే రాజకీయం చేయాలని చూస్తారు. రాజకీయంగా తెలుగుదేశం పార్టీకో లేదంటే ప్రభుత్వానికో ఆపాదించేసి వాళ్ళ నాయకులంతా కూడా విపరీతంగా ప్రచారం చేస్తారు. కనీసం ఇంతమంది చనిపోయారు అన్న బాధ కాస్తనే ఉండదు వాళ్ళకి. నిన్న జూపూడి ప్రభాకర్ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో ఎంత లేఖితనంగా మాట్లాడతాడంటే, బెల్ట్ షాపుల్లో మద్యం తాగి ఆ పిల్లాడు ఎవరైతే ఉన్నారో, ఆ చనిపోయిన కుర్రాడు ఎవడైతే ఉన్నాడో బండి నడిపాడు, దీనికి ప్రభుత్వమే కారణం, ఇరవై రెండు మంది చనిపోయారు. గతంలో మేము జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడా కూడా బెల్ట్ షాపులు రన్ చేయలేదు, ప్రభుత్వమే డిజిటల్ పేమెంట్లు పెట్టి మద్యం అమ్మిందని మాట్లాడుతున్నాడు. గత ప్రభుత్వంలో ఎక్కడైనా సరే డిజిటల్ పేమెంట్లు పెట్టారా? పెట్టలేదు. కానీ ఈ దుర్ఘటన ఏదైతే ఉందో దీన్ని ప్రస్తావిస్తూ వాళ్ళు రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి చూస్తున్నారు. ఒకసారి జూపూడి ప్రభాకర్ ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఊపుతూ బండి తీసి లిక్కర్, స్పూరియస్ లిక్కర్ ఆఖరికి ఎక్కడ దాకా తీసుకొచ్చారంటే, నేను లాస్ట్ ప్రెస్ మీట్ లో కూడా చెప్పాను, మీరేదో పెట్టుబడులు తీసుకొచ్చి కర్మాగారాలు పెడతారా అనుకుంటే ఆఖరికి మీరు తీసుకొచ్చే నకిలీ మద్యం కర్మాగారాలు మాత్రమే పెట్టగలిగారు. దాన్ని కూడా ఏం చేశారు ఇప్పుడు? దాన్ని ఎక్కడైనా సరే ప్రజలు మాట్లాడుకుంటున్నారంటే దానికి ఒక టెక్నికల్ పదం దొరికించి పెట్టేసి ఈ క్యూఆర్ కోడ్ ఉంటే, క్యూఆర్ కోడ్లు అంతకుముందు లేవా?
ఉన్నాయి ఉన్నాయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరేం మాట్లాడారంటే డిజిటల్ కరెన్సీని వాడలేదన్నారు.
అవును.
ఆ రోజు డిజిటల్ కరెన్సీ కొన్ని చోట్ల వాడని మాత్రం మాట్లాడు నిజమే.
ఎక్కడ వాడారా?
కష్టపడి
ఎక్కడ వాడారు? ఏ వైన్ షాపుల్లో వాడారు మీరు డిజిటల్ పేమెంట్లు, డిజిటల్ కరెన్సీ వాడారా? ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఏ వైన్ షాప్లో అయినా సరే మీరు అధికారంలో ఉన్నప్పుడు డిజిటల్ పేమెంట్ల ఆప్షన్ ఉందా? లేదు, ఓన్లీ క్యాషే. దానికి రకరకాల కారణాలు చెప్పుకుంటూ వచ్చారు. ఓన్లీ క్యాషే పెట్టారు కదా. వంద రూపాయలు ఉన్నదాన్ని మూడు వందల రూపాయలకి అమ్మి అధిక ధరలకు విక్రయించి ఇవాళ ఇక్కడికి వచ్చి డిజిటల్ పేమెంట్లు పెట్టారని మాట్లాడతావా? సిగ్గనిపించట్లా అసలు? మనుషులా పశువులా? నన్ను అడిగితే కానీ మీరు మనుషులు కాదు, పశువుల కంటే హీనం మీరు. దేనిపైన రాజకీయాలు చేయాలి, దేనిపైన రాజకీయాలు చేయాలి ఆ మాత్రం అవగాహన లేదా? రాష్ట్రంలో దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే వీళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఒక అదొక రకమైన పండగ లాంటి వాతావరణం అన్నమాట. దొరికేసిందిరా బాబు మనకి శవం, రైట్, ఇంక రాజకీయం చేయడం స్టార్ట్ చేస్తారు. ఇంకా శవ రాజకీయాలకు పెట్టింది పేరు. పార్టీ పేరు ysrcp పార్టీ అని తీసేసి శవాల పార్టీ అని పెట్టుకుని కరెక్ట్గా సూట్ అయిపోతుంది మీకు. దిక్కుమాల సంత అంతా మహారాష్ట్రలోనే తగలెట్టారు.
వాడి శారీరక బరువుని, శారీరక మానసిక దాన్ని బాధని మర్చిపోవడానికి వంద రూపాయలు సంపాదించుకున్నాడు. కోర్టుకు ఆ షాపుకి వెళ్ళి యాభై రూపాయలు వాడు ముఖాన్ని పడేసి ఒక బాటిల్ తీసుకుని వెళ్ళిపోయే వాడి దగ్గర క్యూఆర్ కోడ్ మాట్లాడారు మీరు.
మీకు ప్రాక్టికల్గా ఏం జరుగుతుందో మీరు ఆ రోజు చూడలేదు.
హ్మ్.
మా మీద అనేకమైన బండలేశారు.
హ్మ్.
ఈ రోజు మీ అడ్మినిస్ట్రేషన్ అంతకైనా అందంగా ఉందా?
అవును.
అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, మీరు నాణ్యమైన లిక్కర్ ఇస్తామన్నారు కదా, ఈ కల్తీ లిక్కరా?
హ్మ్. హుహు.
అంతెందుకు, రాత్రి నిన్న రాత్రి జరిగినటువంటి కర్నూలు బస్సు దుర్ఘటనలో ఆ బస్సు డ్రైవర్ కింద బస్సు కింద పడిపోయినటువంటి మోటార్ బైక్ నడుపుతున్నటువంటి ఆ కుర్రవాడు అక్కడ బెల్ట్ షాపులో మందు తాగి,
హ్మ్. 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 హ్మ్.
రోడ్డు పక్కన విలేజ్ పక్కన ఉన్న బెల్ట్ షాపులో మందు తాగి తూగుతూ బండి తీసి బస్సు కింద పడి.
హ్మ్. సిగ్గుండాలిరా బాబు బస్ కింద పడిపోయిన మాటలు మాట్లాడటానికి. ఒక పని చేయండి. ఆ రోడ్డు పక్కన, విలేజ్ పక్కన అని చెప్పుకొచ్చావు కదా! ఆ బెల్ట్ షంట్ ఆ బెల్ట్ షాప్ ఏదైతే ఉందో ఆ షాప్ దగ్గరికెళ్ళి మీరు మాట్లాడండి. ఇగో ఇదే బెల్ట్ షాపు. ప్రమాదానికి కారణమైన బెల్ట్ షాప్ అనో, లేదంటే ప్రమాదానికి ముందు ఆ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఇక్కడే మద్యం కొనుక్కొని తాగాడని చెప్పేసి అక్కడికెళ్ళి మాట్లాడండి. తెలుసుద్ది. ఒక పక్కన సీసీటీవీ ఫుటేజ్‌లో క్లారిటీగా సాక్షిలోనే వాళ్ళు కూడా ఆహ్, ఏ టైంకి కొన్నాడో ఏడు గంటలకు ఒకసారి, ఎనిమిది గంటలకు ఒకసారి ఇగో ఈ మద్యం దుకాణాల్లో కొన్నారని చెప్పేసి వాళ్ళు రాస్తూ లాస్ట్‌లో కూడా ఆహ్, చివరిసారిగా బెల్ట్ షాప్‌లో కూడా కొన్నారనే ప్రచారం చేశారు. సీసీటీవీ ఫుటేజ్ కనపడుతుంది అక్కడ. మరి మిమ్మల్ని మనుషులు అనాలా? పశువులు అనాలా? దేనిపైన రాజకీయం చేయాలో తెలియదు మీకు అసల. ఒక పక్క చనిపోయినోళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు బాధల్లో ఉంటే మీరు ఆళ్ళ దగ్గరికెళ్ళి శవరాజకీయాలు చేస్తారా? మనుషులా? పశువులా మీరసల? ఒక రకంగా చెప్పుకోవాలంటే దీనిపైన మనిషి అన్నవాడు ఎవడు కూడా రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పేసి అని అనుకోడు. జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు కాబట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పేసి అని కోరుకుంటున్నాడు. ఇంకొక దరిద్రం ఏంటంటే సోషల్ మీడియాలో ఆ చనిపోయిన పిల్లోడు ఎవరైతే ఉన్నారో ఆ మోటార్ సైకిల్ మీద చనిపోయిన అది నడిపిన వ్యక్తి మామూలుగా ట్రోల్ చేయట్లా. యమకింకరుడనో ఇంకొకటనో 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 పాపం ఆ పిల్లోడు కూడా అనుకోని ఉండడేమో. ఉంటారు కొంతమంది పోరమొగ్గాలు ఉంటారు, నేను కాదని అట్లా. అలా జరుగుద్దని చెప్పని కలకండ పోనాడైనా బతుకున్నాడంటే లేదు. అంత అంత విర్రవీగిపోయి అంతలా బండి నడిపి పోనాడు బతికాడు అనుకో, వాడిని మనం ఎన్ని రకాలుగా మాట్లాడినా కానీ ఓకే ఆడు బతకలేదు, ఆడు పోయాడు, ఆడు చచ్చిపోయాడు. సరే ఇరవై రెండు మందికో ఇరవై రెండు మంది మరణానికో కారణం అయ్యాడు, మనం ఒక రకంగా చూడొచ్చు దాన్ని ప్రమాదకార ప్రధాన కారణం వీడే అని చెప్పేసాను. కానీ వాళ్ళ తల్లిగారిని కూడా ట్రోల్ చేయడం అనేది దారుణం. అది సోషల్ మీడియాలో పాపం ఆవిడ ఏడుస్తున్న వీడియోని తీసుకొచ్చి ట్రోల్ చేస్తున్నారు వాళ్ళు. మీ కొడుకుని ఎలా పెంచుతారా అని చెప్పేసానో, లేదంటే కొంతమంది అయితే నిజ నిజంగా బూతులు కూడా తిడుతున్నారు. అక్కడ మీరు ఆవిడ అమాయకత్వాన్ని చూడాలి, చదువు లేదు, ఉన్న కొడుకు ఒక్కగానొక్క కొడుకు పోయాడు, ఆ బాధలో ఆవిడ ఉంటుంది. ఎంతైనా బాధ, అందరికీ బాధే. చనిపోయిన ఇరవై మంది కుటుంబ సభ్యులకి బాధ ఉంటుంది, వాళ్ళకి బాధ ఉంటుంది. అనుకోని సంఘటన ఒకటి జరిగింది, ఎవడు కూడా కలగానే ఉండడు. దానికి పూర్తి బాధ్యత ఎవరిగా చెప్పుకోవాలంటే బస్సు డ్రైవర్ది కూడా ఉంది ఎంతో కొంత. రోడ్డు మీద ఒక బండి కనప పడిపోయి ఉంది, సరిగా అది బండి అని చెప్పి తెలియదు, కానీ ఏదో పడిపోయి ఉందని చెప్పేసి తెలిసే ఉండాలి కదా. అంతకంటే ముందు ఒక ఆర్టీసీ బస్సు ఆ బైక్ని తప్పించారన్న కథనాలు వచ్చినాయి, వార్తలు వచ్చినాయి, చూసే మనం ఆల్రెడీ. మరి అలా తప్పించుంటే అయిపోయేదేమో.
తప్పించలా. అది ఏదోలే అనుకున్నారు. సాధారణంగా రోడ్డు పైన హైవేల పైన కొన్ని కొన్ని కుక్కలు అవి చనిపోతూ ఉంటాయి. వాటిని పెద్దగా ఎవరు పట్టించుకోరు. ఒకవేళ అలా అనుకున్నాడేమో, ఒకవేళ అలా అనుకున్నా సరే తప్పే అది. ఇక్కడ అన్ని కోణాల్లోనూ చూడాలండి. ఏదో ఒకరినే విమర్శించేసో లేదా రాజకీయంగా లబ్ధి పొందేద్దామనో ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. కాస్త ఇంగిత జ్ఞానం తెచ్చుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు రాష్ట్రానికి మీరు రాష్ట్రంలో రాజకీయాలు చేయండి తప్పులేదు, కానీ మరీ బొత్తిగా సేవ రాజకీయాలు ఏంటండి? ఎవరైనా ఎక్కడైనా చనిపోతే అది మీ పార్టీకి బలంగా మారిపోతుంది అనుకుంటున్నారో, లేదంటే మన శవ రాజకీయం చేయడానికి ఒక శవం దొరికింది అనుకుంటున్నారో తెలియదు, కానీ విపరీతంగా శవ రాజకీయాలు చేస్తున్నారండి. మీ సోషల్ మీడియాకి, మీ ఛానల్లో ఉన్న, మీ సాక్షి ఛానల్లో ఉన్న కొంతమంది ఈ యాంకర్లు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, కాస్త చెప్పండి. లేదంటే మీరే చేపిస్తున్నారో మాకు అర్థం కావట్లా. దేనిపైన రాజకీయం తెలియదు చేయాలో కూడా తెలియదా మీకు? ఒక్కొక్కసారి చూస్తా ఉంటే ఇంక శవాల కోసమే పుట్టిన పార్టీ ఏమో అనిపిస్తుంది నిజంగా. జనం ఏమనుకుంటున్నారో, ప్రజల్లోకి ఎలా వెళ్ళొద్ది అనేది ఇంగిత జ్ఞానం లేదు మీకు. ఎక్కడున్నా బెల్ట్ షాపులు చూపించండి పోనీ. మాటలు మాట్లాడుతున్నారు కదా, అన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, బెల్ట్ షాపులు అంటున్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఇవన్నీ చెప్పుకుంటున్నారు కదా. వెళ్ళండి మీ నాయకులు పంపించండి అక్కడికి. ఎక్కడైతే బెల్ట్ షాపులు ఉన్నాయో, ఎక్కడైతే బెల్ట్ షాపులు నిర్వహించి అమ్ముతున్నారో మీ నాయకులు వెళ్ళి చూపించండి అక్కడ. ఇదిగో ఇక్కడ బెల్ట్ షాప్ ఉంది, ఈ ప్రాంతంలో బెల్ట్ షాప్ ఉందని చూపించండి. దాన్ని అలా చేయరు. అన్ని ఆధారాలతో చేయాలంటే వాళ్ళ వల్ల అవ్వదు. ఏదో రకంగా బురద చల్లేయాలి, ప్రెస్ మీట్లు పెట్టేయాలి, ఒక పక్క జగన్మోహన్ రెడ్డికి భజన చేయాలి, జగన్మోహన్ రెడ్డిని మరి కాపాడే ప్రయత్నం అన్నమాట. గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా క్యాష్ తీసుకున్నారని చెప్పేసి అని చేస్తున్నారు, మేము డిజిటల్ పేమెంట్లు కూడా పెట్టామని మళ్ళీ అదొక ఆరోపణ. మళ్ళీ అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని వెనకేసి రావాలి. మళ్ళీ అక్కడ మళ్ళీ కొంతమంది బాధితుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేలు చేసింది అప్పట్లో అని చెప్పేసి మళ్ళీ భజన చేసే కార్యక్రమాలు. ఈ దిక్కుమాలతనాన్ని వదిలిపెట్టేస్తే బాగుంటుంది. లేదంటే కనుక మీకు నెక్స్ట్ టైం ఆ పదకొండు కూడా రావు. నిజంగా చెప్తున్నా, ఏదైనా ఎవరైనా చనిపోయారంటే ఇంక శవరాజకీయం చేయడానికి సిద్ధమైపోయారు అంతే. ఇక నకిలీ మద్యం అప్పట్లో అమ్మలేదు, మేము అన్ని బ్రాండ్లు అమ్మేసాం అన్న కాడికి చెప్పుకుంటున్నారు. ఇప్పుడు వెళ్ళి అడగండి పోనీ, ఏ మద్యం దుకాణం దగ్గరికైనా సరే మీరు వెళ్ళి గత ప్రభుత్వంలో మద్యం బాగుందా, ఇప్పుడు బాగుందా? బాగుందా అంటే మద్యం ఏది కూడా మేము ఎంకరేజ్ చేయం దాన్ని. మందు తాగకూడదు, మందు తాగినట్టు అంటే మందు ఆరోగ్యానికి హానికరమే. అలాగని చెప్పేసి జగన్మోహన్ లాగా స్పిరిట్ అమ్మే ఇట్లా అన్ని రాష్ట్రాల్లో ఏదైతే మద్యం దొరుకుతుందో అదే అమ్ముతున్నారు. గతంలో ఆప్షన్ ఉండేది కాదు, మీరు ఏ ఏ మందు అమ్మితే ఆ మందే కొనుక్కొని తాగాలి. అది బూమ్ బూమా, నైనాసా, ఇంకోట ఇంకోట, మీరు ఏది అమ్మితే అది. వంద ఉందా, రెండు వందలు ఉందా, మూడు వందలు ఉందా, ఇలా రేటు చెప్పు కొనుక్కోవడం తప్పితే నాకు పలానా బ్రాండ్ కావాలి అని అడిగి కొనుక్కొని తాగినోడు చాలా తక్కువ, అసలు లేనే లేడు, అసలు ఎక్కడ అమ్మలేదు మీరు. ఒకవేళ ఏదైనా దొరికినా దాని మీద స్పిరిట్ అని చెప్పి రాసేసుకోవాలి దానిపైన. పచ్చి స్పిరిట్ అంటే నీకు ఆల్మోస్ట్ ఇంకా విషం లాంటిదే, ఇంకా అదొక పాయిజన్ లాంటిది అమ్మేసారు. ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి నీతులు చెప్తున్నావా? కాస్త ఇంగిత జ్ఞానం ఉండద్దు నీకు? పైగా కవర్ చేయడం ఒకటి, డిజిటల్ డిజిటల్ పేమెంట్లు పెట్టేసాం పెట్టేసారు డిజిటల్ పేమెంట్ నిజంగానే పెట్టేస్తే సో అక్కడ కనబడుతుంది. అక్కడ ఎంతమంది ఆరోపణలు చేస్తున్నారు కదా, వెళ్ళి చూడండి.
నిన్న కాక మొన్న ysrcp పార్టీ సోషల్ మీడియా అనుకుంటా, పోతిన మహేష్ మాట్లాడిన మాటలు వైరల్ చేశారు, గుర్తుందా మీకు? డిజిటల్ పేమెంట్లు చట్టబద్ధత కాదు అందుకని చెప్పేసి అని పెట్టలేదు ఒకడు. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ డిజిటల్ పేమెంట్లు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, ఏ రోజుకి ఆ రోజు ఒక మూట బ్యాంకుకి తీసుకెళ్ళి డిపాజిట్ చేసేస్తాము, అంతకారం ఎందుకండి డిజిటల్ పేమెంట్లు పెడితే నేరుగా అకౌంట్లోకి క్రెడిట్ అవుతాయి కదా డబ్బులన్నీ కూడా. అవ్వా అబ్బే అవన్నీ అవసరం లేదు. డైరెక్ట్గా నువ్వు డిజిటల్ పేమెంట్లు పెడితే ప్రభుత్వం మధ్య మద్యం దుకాణాలు పెట్టి నువ్వు డిజిటల్ పేమెంట్ పెడితే ప్రభుత్వ ఖాతాలోకి జమ అవుతాయి కదా డబ్బులు. నేను వెళ్తా, నేను ఏదో ఒక బాటిల్ తీసుకుంటా, అక్కడ క్యూఆర్ కోడ్ కనబడుతుంది, నేను స్కాన్ చేస్తా, నేను ఎంతైతే తీసుకున్నానో దాని రేట్ ఎంతైతే ఉందో అంత పేమెంట్ చేస్తాను నేను. ఆ పేమెంట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో అది ప్రభుత్వ అకౌంట్లో పడుతుంది కదా. రామాత ఇంగిత జ్ఞానం లేదా మీకు? మళ్ళీ ఎందుకు క్యాష్ తీసుకున్నారంటే తినేయడానికి తినేసారు. సరే అది ఆల్రెడీ కేసు విచారణలో ఉందో, కొంతమందిని అరెస్ట్ చేశారు, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఎక్కువగా మాట్లాడట్లేదు. తేలుద్ది, కంగారు పడమాకండి, అన్నీ బయటకు వస్తాయి. అప్పుడే అయిపోయింది ముందుంది ముసలి పండగ.